శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. స్తోత్ర ప్రాయశ్చిత్తం. పుష్కరుడు చెప్పెను, మానవుల మనసు పరభార్య పరధన జీవహింసాదుల యందు ప్రవర్తిస్తున్నప్పుడు విష్ణుస్తుతియే ప్రాయశ్చిత్తం. సర్వదా విష్ణువుకు నమస్కారం. చిత్తం నందున్నవాడు, అహంకారానికి గతి అయినవాడు, హరియు ఈశుడు అవ్యక్తుడు అపరాజితుడు అగు విష్ణువుకు నమస్కరిస్తున్నాను. ఏ కారణం వల్ల విష్ణువు నా మనసులో ఉన్నాడో, నా బుద్ధిలో ఉన్నాడో, నా అహంకారంలో ఉన్నాడో, నాలో ఉన్నాడో, స్థావర జంగమాత్మ ప్రపంచం యొక్క కర్మ అకర్మగా ఉండి చేయుచున్నాడో ఆ కారణం వల్ల ఆ విష్ణువునే చింతించుటచే పాపం నశించుగాక. ఏ కారణం వల్ల ధ్యానం చేయగానే పాపమును హరించినో, భావనా బలం వలన స్వప్నం నందు కనబడనో అట్టి ఉపేంద్రుడును ప్రణతార్తిహరుడును అగు విష్ణువును నమస్కరిస్తున్నప్పుడు హస్తావలంబనం ఇచ్చు పరాత్పరుడైన విష్ణువుకు నమస్కరిస్తున్నాను. ఓ సర్వేశ్వరేశ్వర విభూ పరమాత్మ అధోక్షజ, నీకు నమస్కారం. నృసింహ అనంత భూతభావన భూతేశ హృషీకేశ, నీకు నమస్కారం. నృసింహ అనంత భూతభావన భూతేశ కేశవ, నేను దుష్టవాక్కు పలుకుట చేతను, చెడు కార్యాలు చేయుట చేతను, చెడు ఆలోచనలు చేయుట చేతను కలిగిన పాపాన్ని శాంతింపచేయము. నీకు నమస్కారమగుగాక. కేశవ, నా చిత్తానికి లొంగిపోయిన నేను చేసిన దురాలోచనలు ఉగ్రమైన దుష్కార్యమును నశింపచేయము. బ్రహ్మణ్యదేవ గోవింద పరమార్థపరాయణ జగన్నాథ జగత్పోషక అచ్యుత, నా పాపం శాంతింపచేయము. హృషీకేశ పుండరీకాక్ష మాధవ, తెలిసి కానీ తెలియక కానీ నేను అపరాహ్నం నందును, సాయాహ్నం నందును, మధ్యాహ్నం నందును, రాత్రి యందు మనోవాక్కాయములచే చేసిన పాపము నీ నామ మాత్రోచ్చరణ చే నా స్వప్నం నందే నశించిపోవుగాక. హృషీకేశ పుండరీకాక్ష మాధవ, శరీరానికి సంబంధించింది కానీ వాక్కు చేత చేసింది కానీ అయిన నా పాపం శమింపచేయము. భుజిస్తూ కానీ నిద్రిస్తూ కానీ నిలిచి కానీ మెలకువగా ఉండి కానీ నేను ఈ రోజున మనోవాక్కాయములచే చేసిన పాపము నశింపచేయము. పాపజన్ములు నరకమిచ్చి స్వల్పమైనను అధికమైనను నా పాపం వాసుదేవ నామకీర్తనం వలన శమించుగాక. పరబ్రహ్మస్వరూపుడు పరమస్థానమును పరమ పవిత్రుడు ఒక విష్ణువు కీర్తించబడగానే సమస్త పాపము నశించుగాక. గంధస్పర్శాది వర్జితమగు ఏ విష్ణుపదమును పొందిన పండితులు మరల వెనుకకు రారో అట్టి విష్ణుపదం సకల పాపములు నశింపచేయుగాక. ఈ పాప ప్రణాశన స్తోత్రం చదివినవాడు విన్నవాడు మనోవాక్కాయ జన్యములగు పాపముల నుండి విముక్తుడగును. సర్వపాప గ్రహాదుల నుండి కూడా విముక్తుడై శ్రీ మహావిష్ణువు యొక్క ఉత్తమ స్థానం చేరును. అందువల్ల పాపం చేసినప్పుడు సర్వపాప నాశకమగ ఈ స్తోత్రం జపించాలి. వ్రతం నిమిత్తమై కూడా ఇది శ్రేష్టం. పాపము ప్రాయశ్చిత్తముల చేతను, స్తోత్ర జపముల చేతను, వ్రతముల చేతను నశించును. అటు పిమ్మట సిద్ధి నిమిత్తమై చేసిన కర్మలు భుక్తిముక్తి ప్రదములగును.
ప్రాయశ్చిత్తములు. పాపములు నశింపచేయు ప్రాయశ్చిత్తమును బ్రహ్మ చెప్పిన విధముగా చెప్పెదను. ప్రాణములు తీయు పని హననం. రాగం వలన కానీ, ద్వేషం వలన కానీ, ప్రమాదం వల్ల కానీ ఒక బ్రాహ్మణుని తానే గాని పరప్రేరణ చే గాని చంపినవాడు బ్రహ్మఘాతకుడు. ఒకే కార్యాన్ని చేయుటకై ఉద్యుక్తులై చాలామంది శస్త్రములు ధరించి వచ్చినప్పుడు వారిలో ఒక్కడే బ్రాహ్మణుని చంపినను వారందరూ బ్రహ్మహత్య చేసినట్టే. తిట్టబడి కాని, ధనాపరాధుల చేతి పీడింపబడి కాని ఒక బ్రాహ్మణుడు ఎవని మూలంగా తన ప్రాణాలు కోల్పోవునో అతడు బ్రహ్మహత్య చేసినవాడు. ఔషధాది ఉపకారం చేసినప్పుడు మరణించినా బ్రహ్మహత్య దోషం లేదు. పుత్రుని, శిష్యుని, భార్యను శాసించినప్పుడు వారు మృతులైనను పాపం లేదు. దేశాన్ని, కాలాన్ని, వయస్సును, శక్తిని, పాపాన్ని బాగుగా పరీక్షించి మరొక విమోచన ఉపాయం లేనప్పుడు ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. బ్రహ్మహత్య చేసినవాడు మరొక బ్రాహ్మణుని కాపాడుటకు కానీ తన ప్రాణాలు విడిస్తే లేదా అగ్నిలో దొంకితే అతని బ్రహ్మహత్య పాపం తొలగను. శిరస్సు కపాలాన్ని గుర్తుగా ధరించి తాను చేసిన పాపం చెబుతూ భిక్షాన్నం మితంగా తింటూ 12 సంవత్సరములు గడిపితే శుద్ధి పొందును. పరిశుద్ధమైన నడవడిక కలవాడే ప్రవర్తించువాడు బ్రహ్మహత్య దోషం నుండి 6 సంవత్సరములలో విముక్తుడగును. కావాలని ఈ పాపం చేసిన వారు ఇష్టం లేకుండా చేసిన వారికి చెప్పిన ప్రాయశ్చిత్తానికి రెట్టింపు ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. బ్రహ్మహత్య చేయుటకై ఉద్యమించిన వానికి 3 సంవత్సరములు ప్రాయశ్చిత్తం. బ్రహ్మహత్య చేసిన క్షత్రియునికి రెట్టింపు ప్రాయశ్చిత్తం, వైశ్యునికి 2 రెట్లు, శూద్రునికి 3 రెట్లు. ఇతర పాపముల విషయంలో బ్రాహ్మణునికి పూర్తి ప్రాయశ్చిత్తం, క్షత్రియునికి 3 పాదములు, వైశ్యునికి స్త్రీ వృద్ధ బాల రోగులకు 1 పాదం ప్రాయశ్చిత్తం. క్షత్రియ వధ చేసిన వారికి బ్రహ్మహత్య ప్రాయశ్చిత్తంలో 4వ వంతు ప్రాయశ్చిత్తం. వైశ్య హత్యయందు 8వ వంతు, సదాచారవంతుడగు శూద్రుని హత్యయందు 16వ వంతు. దుష్టురాలు కాని స్త్రీని చంపినవాడు శూద్రహత్యకు చెప్పిన ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. గోవును చంపినవాడు మాసము పాటు పంచగవ్యంలో భక్షిస్తూ నియతుడై గోష్ఠమందు శయనిస్తూ గోవులను అనుసరిస్తూ గోవును దానం చేయుటచే శుద్ధుడగును. లేదా కృచ్ఛమును అతికృచ్ఛమును చెయ్యాలి. క్షత్రియాదులందు పాదం చొప్పున ప్రాయశ్చిత్తం తగ్గును. చాలా ముసలిది, చాలా దుర్బలంగా ఉన్నది, చాలా బాల్యావస్థలో ఉన్నది అగు గోవును చంపిన ద్విజుడు పైన చెప్పిన వ్రతమును సగం చెయ్యాలి. గుద్దు చేత గాని, చెంపదెబ్బ చేత గాని, కీలం చేత గాని గోవును హింసించినను, చెవులు మొదలైనవి విరగ్గొట్టినప్పుడు కర్ర మొదలగు వాటితో కొట్టినను దాన్ని గోవధగా చెప్పాలి. లొంగదీసుకున్నప్పుడు, లొంగదీయించేటప్పుడు, బండ మొదలైన వాటికి కట్టినప్పుడు, స్తంభం, గొలుసు, తాడు మొదలైన వాటిచే చనిపోయినను ఒక పాదం తక్కువ చెయ్యాలి. కర్రచే కొట్టగా చనిపోతే శాంతపనం, మట్టి బిడ్డతో కొట్టినప్పుడు చనిపోయినచో ప్రాజాపత్యం, రాయితో కొట్టగా చనిపోయినచో తప్తకృత్యం, శస్త్రం చే మరణించగా అతికృత్యం ఆచరించాలి. పిల్లిని, ఉడుమును, ముంగిసను, కప్పను, కుక్కను, పక్షిని చంపినవాడు 3 దినాలు క్షీరం మాత్రమే తాగి కృత్యమును చాంద్రాయణం చెయ్యాలి. ఈ వధ రహస్యంగా చేస్తే వ్రతం కూడా రహస్యంగా చెయ్యాలి. ప్రకాశంగా చేసినప్పుడు ప్రకాశంగా చెయ్యాలి. సర్వపాపాలు తొలగించుకొనుటకు 100 ప్రాణాయామాలు చెయ్యాలి. పానకం, ద్రాక్ష మధువు, ఖర్జూరజన్యం, తాళవృక్షభవం, ఇక్షురసభవము, మాధ్వీకం, టంకమాధ్వీకం, మైరేయం, నారికేల వృక్షమలం ఇవన్నీ మద్యములే అయినను మద్యములు కావు. పిష్టంతో తయారు చేసినదే నిజమైన సుర. 3 వర్ణముల వారికి నిషిద్ధములుగా మద్యములను తాగినవాడు బాగా మరుగుచున్న నీళ్లు తాగి శుద్ధుడగును. లేదా ఒక సంవత్సరం ధాన్యకణములు మాత్రమే తినాలి. లేదా ఒక పర్యాయం మాత్రమే రాత్రి యందు తెలకపిండి తినచు సంవత్సరం గడపాలి. సురాపాన దోష నివృత్తి కొరకు జటాధారి అయి సురాపానం చేసిన గుర్తు ధరించి కంబళధారి అయి ఉండాలి. మలమూత్రాలను సుర తగిలిన ఆహారం తెలియక భుజించిన 3 వర్ణముల వారును పునఃసంస్కారార్హులు. మధ్యభాండంలో ఉన్న నీళ్లు తాగినవాడు 7 రోజులు వ్రతం చెయ్యాలి. చాండాలోదకం తాగినవాడు 6 దినాలు వ్రతం ఆచరించాలి. చాండాలుల కూపభాండముల యందు నీరు తాగినవాడు శాంతపనం చెయ్యాలి. అంత్యజాతీయులు జలం తాగిన ద్విజుడు త్రిరాత్రి ఉపవాసం చేసిన పంచగవ్య ప్రాసనం చెయ్యాలి. మత్స్యములు, కంటకములు, శంభూకము, శంఖములు, ముత్యపు చిప్పలు, కపర్ధములు తిన్నవాడు నవోదకం తాగినవాడు పంచగవ్యంచే శుద్ధుడగను. శవకూపోదకం తాగినవాడు 3 రాత్రుల్లో శుద్ధుడగను. చాండాలాన్నం తిన్నవాడు చాంద్రాయణ వ్రతం చెయ్యాలి. ఆపత్కాలమందు శూద్రగృహాన భుజించిన వాడు మనస్తాపం చే శుద్ధుడగను. శూద్రుల పాత్రలో భుజించిన విప్రుడు ఉపవాసముండి పంచగవ్య భక్షణ చేయుటచే శుద్ధుడగను. కందుపక్వమును మంగళంలో వేయించిన పదార్థం, తైలపక్వమును స్నేహ పదార్థం, పెరుగుతో కలిపిన సక్తువు, గుడక్షీర రసాధికం కూడా శూద్రుని నుండి గ్రహించిన అనింజములు. స్నానం చేయకుండా భుజించిన వాడు ఉపవాసం చేసి దినాంతం నందు జపం చేయుటచే శుద్ధుడగను. మూత్ర విసర్జన చేసి అశుచిగా ఉన్నప్పుడు భుజించిన వాడు 3 రాత్రుల ఉపవాసం చే శుద్ధుడగను. కేశ కీటకాదులతో కూడిన దాన్ని, కావాలని పాదంతో స్పృశించిన దాన్ని, కాకులు తిన్నదాన్ని, కుక్క ముట్టిన దాన్ని, గవాదుల వాసన చూసిన దాన్ని తిన్నవాడు 3 దినాలు ఉపవాసం చేయాలి. రేతస్సును మలమూత్రాలను భక్షించువాడు ప్రాజాపత్యం ఆచరించాలి. నవశ్రాద్ధమందు భోజనం చేసినవాడు చాంద్రాయణం, మాసికం నందు పరాక ప్రాయశ్చిత్తం, పక్షత్రయ శ్రాద్ధమందు అతికృత్యం, షణ్మాసమందు కృచ్చకం, ఆబ్దికమందు పాదకృత్యం, మరల ఆబ్దికమందు ఏకాహం, వెనుకటి రోజున వార్షిక శ్రాద్ధం, మరునాడు మరల ఆబ్దికం నందు ఏకాహం చేయాలి. నిషిద్ధ వస్తువులు భక్షిస్తే ఉపవాసముండుట ప్రాయశ్చిత్తం. భూతృణమును అసునమును తిన్నవాడు శుశుక వృక్ష కృత్యం చెయ్యాలి. అభోజ్యుల అన్నం తిన్నను, స్త్రీ శూద్రోచ్ఛిష్టం తిన్నను, అభక్ష మాంసం తిన్నను 7 దినములు పాలు త్రాగాలి. మధుమాంసములను శావాశౌచాన్నం తిన్న బ్రహ్మచారియు యతియు వ్రతస్థుడు ప్రాజాపత్య కృత్యములు చెయ్యాలి. అన్యాయం చే పరధనాపహరణం స్థేయం.
స్వర్ణస్థేయం చేసినవాడు రాజుచే ముసలంతో కొట్టి చంపబడినచో శుద్ధుడగును. స్వర్ణస్థేయం చేసినవాడు, సురాపానం చేసినవాడు, బ్రహ్మహత్య చేసినవాడు, గురుతల్పకుడు కింద పడుకొనుచు జటాధారి అయి ఆకులు దుంపలు ఫలములు మాత్రం ఒక పూట మాత్రమే తినుచూ ఉంటే 12 సంవత్సరాల్లో శుద్ధుడగును. స్థేయం చేసినవాడు, సురాపానం చేసినవాడు 1 సంవత్సరం సురాపానం చెయ్యాలి. మణులు, ముత్యములు, పొగడములు, రాగి, వెండి, ఇనుము, కంచు, రాళ్ళు అపహరించిన వాడు చాంద్రాయణం చెయ్యాలి. భక్ష్యాలు, భోజ్యాలు, వాహనాలు, శయ్యను, ఆసనాలను, పుష్పమాల, ఫలములను అపహరిస్తే పంచగవ్యంచే శుద్ధియగను. తృణ కాష్టద్రుమములు, శుష్కాన్నము, బెల్లము, వస్త్రచర్మ మాంసములు అపహరించిన వాడు 3 దినములు ఉపవాసం చెయ్యాలి. తండ్రి, భార్య, సోదరి, ఆచార్యపుత్రి, గురుభార్య, స్వసుత వీరితో సంగమం చేసిన వాడు గురుతల్పకుడు. ఈ పాపం చేసిన వాడు చేసిన పాపం చెప్పుచూ కాలుచున్న ఇనుప పెనంపై ప్రజ్వలిస్తున్న ఇనుప స్త్రీమూర్తిని కౌగిలించుకుని మరణిస్తే శుద్ధి పొందును. లేదా గురుతల్పకుడు 3 చాంద్రాయణములు చెయ్యాలి. పతిత స్త్రీలు కూడా ఇట్లే చెయ్యాలి. పరభార్యాగాములైన పురుషులకు ఏది ప్రాయశ్చిత్తమో స్త్రీలకు కూడా అదే ప్రాయశ్చిత్తం. బాలికలు, చాండాల స్త్రీలు, కుమార్తెలు, సపిండుల కుమార్తెలు, భార్యలు వీరి సంగం చేసిన వారికి మరణమే ప్రాయశ్చిత్తం. ఒక రాత్రి శూద్ర స్త్రీ సంగం చేసిన ద్విజుడు భిక్షాన్నం తినుచు నిత్యం జపం చేస్తే 3 మాసములలో ఆ దోషం పోగొట్టుకొనును. తండ్రి, సోదరుని భార్య, సోదరుని భార్య, చాండాల స్త్రీ, పుక్కసీ స్త్రీ, కోడలు సోదరి, సఖురాలు, తల్లిదండ్రుల సోదరి, తన దగ్గర రక్షణ నిమిత్తమై ఉంచిన స్త్రీ, శరణుదొచ్చిన స్త్రీ, మేనమామ కూతురు, సోదరి, సగోత్రి అయిన స్త్రీ, అన్యుని కోరుచున్న స్త్రీ, శిష్య భార్య, గురు భార్య వీరితో సంగం చేసిన వాడు చాంద్రాయణం చెయ్యాలి. ఓం శాంతి శాంతి శాంతి.